అయితే మన పార్టీ గురించి ప్రచారంలో భాగంగా వచ్చినాము. ఆ ప్రచారంలో భాగం ఏంటంటే బహుజన్ సమాజ్ పార్టీ అనేది దేశవ్యాప్తంగా హస్తం గుర్తు, పువ్వు గుర్తు లాగానే ఏనుగు గుర్తు పార్టీ అనేది కూడా మీకు కూడా తెలుసు. మా చిన్ననాటి గురువు గారు నా చిన్నప్పుడు క్లాసులు చెప్పాడు, ప్రైమరీ స్కూల్ చిన్నబడిన, ఇప్పుడు చారి, జలంధర్ చారి సార్ పేరు.
ఆ, సరే.
అయితే ఇది మన బహుజన్ సమాజ్ పార్టీ ఇచ్చినటువంటి దేశవ్యాప్తంగా ఫండ్ జనకళ్యాణ్ దివాస్ అనేది ఒక కార్యక్రమం జరుగుతుంది. ఈ జనకళ్యాణ్ దివాస్ అర్థమైందనంటే అన్ని పార్టీలకేమో పైనుంచి అంబానీ ఆదాని కాంచెలు వస్తాయి, మన పార్టీ ఏమో కింది నుంచి వెళ్ళి మొబిలైజ్ చేస్తుంది.
ఏదో.
కార్మికులు, కర్షకులు, విద్యావంతులు, సామాజిక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులు, వివిధ కళా వృత్తులలో ఉన్నటువంటి వ్యక్తుల కానించాలి, కటిక పేదరికం నుంచి వెళ్ళి రూపాయి కానించాలి, పది రూపాయలు కానించాలి, ఎవరి స్థాయిలో వాళ్ళు మన పార్టీని ఇచ్చి పార్టీ కాపాడడం జరుగుతుంది. ఎందుకు కాపాడుతుందా ఈ పార్టీ అని అంటే కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేయనటువంటి పార్టీ దేశంలో ఏ పార్టీ అయినా ఉందని అంటే బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే. కార్పొరేట్ వ్యవస్థ అంటే ఒక మోర్ ఉంది, ఒక రిలయన్స్ ఉంది, ఒక బంగారం షాపు, జ్యువెలరీ షాప్ ఉంది, ఒక వుడ్ల్యాండ్కి సంబంధించినటువంటి కంపెనీస్ ఎన్నో కంపెనీ, కార్పొరేట్ కంపెనీలు చాలామంది వచ్చినాయి. ఆ కార్పొరేట్ల వ్యవస్థకు సపోర్ట్ చేస్తే ఏమైందంటే సామాన్యుడు ఎవరైతే ఉంటారో ఆ సామాన్యుడు అనేటోడు నష్టపోతాడు. సామాజిక కార్మికులు చేసేటటువంటి వ్యక్తులు, ఒక కిరాణా షాప్ ఉంది, ఆ కిరాణా షాప్ పెట్టుకొని ఉన్నాడంటే కేవలం మన వర్గాల నుంచి ఉన్న క్యాండిడేటే ఉంటాడు ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఒక పెద్ద ఒక చిన్న ఒక షాప్ ఓపెన్ చేస్తారు, ఒక ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేస్తారు. ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేస్తే ఆ ఫర్నిచర్ షాపుకు ఆపోజిట్గా ఒక కార్పొరేట్ అంబానీ వచ్చి ఆదాని వచ్చి ఓపెన్ చేసిన అనుకో, అందులో కొనుక్కోపోతాడా వచ్చి మన దాంట్లో కొనుక్కోపోతాడా? వాళ్ళ కాంట్లోనే కొనుక్కోపోతాడు వాడు వచ్చి. కాబట్టి ఈ వ్యవస్థకు సపోర్ట్ చేయకుండా ఈ పార్టీ అనేది ముందంజలో ఉండి బహుజన్ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగం కట్టుబడి ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఈ భారత రాజ్యాంగం బహుజన్ సమాజ్ పార్టీ నుంచి కాపాడేటటువంటి ఏకైక పార్టీ దేశంలో ఉంది కాబట్టి ఆ భారత రాజ్యాంగాన్ని కొట్టేయాలని చెప్పేసి కొన్ని పార్టీలు, ఆ పార్టీల పేర్లు అవసరం లేదు, కొన్ని పార్టీలు భారత రాజ్యాంగం కొట్టేసి ఈ వేరే వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి పోరాటం చేస్తున్నటువంటి వ్యవస్థ నడుస్తుంది మన భారతదేశంలో. ఈ వ్యవస్థను కాపాడాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మళ్ళీ ఒకవేళ కార్పొరేట్ వ్యవస్థ కాంచె డబ్బులు తీసుకుంటే మళ్ళీ వాళ్ళకే సపోర్ట్ చేయాలి కాబట్టి మేము వాళ్ళకి సపోర్ట్ చేయం, కేవలం సామాన్యులకే సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ పార్టీ తిరుగుతుంది. ఈ పార్టీ ఆర్థిక వనరుల కోసం సహకరించుకోవడం కోసం ప్రతి ఒక్క సామాన్యుని కాడికి ఇంటింటికి మా పనులు, మాకున్నటువంటి ఉద్యోగాలు, మాకున్నటువంటి ఆర్థిక వనరులు, మాకున్నటువంటి ప్రతి ఒక్క సమయాన్ని కేటాయించి పార్టీని కాపాడడం కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసమే తమరికారికి కూడా రావడం జరిగింది. మేము ఇంత అంత అని చెప్పేసి డిమాండ్ చేసేది లేదు, మీరు మీ స్థాయిలో మీరు సహకరించాలని చెప్పేసి మా ఇంటెన్షన్.
ఇగో, ఉమ్, అయితే శుక్ల బ్రహ్మణాచార్య నీకు తెలుసా? బైరం బండ తెల్లదాయా?
తెలియదు.
సరే, మంచి లీడర్.
ఆయనే మా పార్టీ మొదటి జిల్లా అధ్యక్షుడు.
జిల్లా అధ్యక్షుడు బ్రాహ్మణాచారి
ఈడ ఉండు, మంచి లీడర్, సర్పంచ్ చేసిన భైరవ బండ మా గురువు ఆయన,
చనిపోయాడు. బ్రాహ్మణాచారి ఫస్ట్
మా మా ఉమ్మడి ఉమ్మడి నల్లగొండ జిల్లాకే అధ్యక్షుడు ఆయన.
అధ్యక్షుడు చేసిండు.
రాయండి సార్, మీరే మీరే రాయండి సార్, మీరు రాయండి సార్, మీ చేతి.
ఏ రాయ్ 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 రాయ్.